ఇది చూడండి, వారం రోజులు ఉంచిన అరటిపళ్ళు తొక్కలు. మనకి మిగిలిపోయిన పాడైపోయిన అరటిపళ్ళని ఈ విధంగా వాటర్లో ఉంచేస్తే ఇలాగా చక్కటి లిక్విడ్ తయారవుతుంది. ఈ లిక్విడ్ని మనం అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ముఖ్యంగా ఫ్రూట్స్, ఫ్లవర్స్ వాటికి ఇవ్వాలి. ఇండోర్ ప్లాంట్స్కి వాటికి ఇవ్వకూడదు. ఎందుకంటే దీనిలో పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం ఉంటుంది. సో ఈ లిక్విడ్ ఇస్తే కనుక మనకి ఎన్ని ఫ్రూట్స్ కావాలంటే అన్ని ఫ్రూట్స్ వస్తాయి. మెయిన్ ఎస్పెషల్లీ ఇది పూలు రావడానికి ఉపయోగపడుతుంది. చూడండి, ఈ మొక్క ఆరెంజెస్ ఎన్ని చిన్న కుండీలో ఎన్ని ఆరెంజ్ పళ్ళు ఉన్నాయో చూడండి. ఫ్రెష్గా చెట్టు కూడా ఎంత ఫ్రెష్గా ఉందో. కాయలు చూడండి ఎన్ని కాయలు. ముందు పూత చెట్టు నిండా పూత వచ్చేసింది అరటిపళ్ళతో. ఈ యొక్క లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఈ విధంగా వస్తాయి. ఇక్కడ చూడండి, ఫిగ్స్ లేదా దీన్ని అంజూరు పళ్ళు అంటారు. ఇవి కూడా చూడండి, చిన్న కుండీలో వేశాను. ఎన్ని అంజూరు పళ్ళు వచ్చాయో. దీనికి కూడా ఇటువంటి మొక్కలు కూడా ఇవ్వాలి. అంతేకాకుండా వెజిటబుల్స్ అండ్ టమాటాలకు కూడా ఈ fertilizer ఇవ్వాలి. మనం వేరే ఇంకేమీ ఇవ్వక్కర్లేదు. మనం ఈ ఫ్రూట్స్ అన్నిటికి మనం ఇలాగా ఈజీగా అనమాట, తక్కువ ఖర్చుతో మిగిలిపోయినాయి మనం వాడే ఫ్రూట్స్ కాదు, మనం మిగిలిపోయిన తొక్కలు అవి పెట్టేస్తే ఒక 2-3 రోజులకి లిక్విడ్ fertilizer తయారవుతుంది. ఇదిగో దానిమ్మ పళ్ళు మొక్కలకి చిన్న కుండీల్లోనే, ఇంకా మనం వేరే fertilizer ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను నా వీడియోలో చెప్పినట్లుగా ఎప్పుడు ఇచ్చే ఆర్గానిక్ ఇస్తాను ఇలాగా. అందువల్ల ఈ ఫ్రూట్స్ అవి ఇలా వస్తాయి చెట్టు నిండా. ముందు పూత వస్తుంది. ఈ అరటిపళ్ళు ఇవ్వడం వల్ల, fertilizer ఇవ్వడం వల్ల పూత వస్తుంది, చెట్టు నిండా పూత వచ్చి మనకు కాయలు రావాలంటే ముందు పువ్వులు రావాలి కదా. అందువల్ల ముందు పువ్వులు రావాలంటే మనం అరటి పంటలు ఇస్తే కనుక ఆ పువ్వులు వచ్చి ఆ పువ్వులు ఈ విధంగా కాయల కింద మారుతాయి అన్నమాట. అంటే మనం కంపల్సరీ ఈ fertilizer ఇవ్వాలి. మళ్ళీ ఇవి ఈ కలర్లోకి మళ్ళీ రావాలంటే వేరే fertilizer ఇవ్వాలి. అదేంటో నేను ముందు వీడియోలో చెప్పాను చూడండి. మనం ఇలా మేము మళ్ళీ అది అన్నీ ఇచ్చేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఎలాగా నీళ్ళు అందులో పెట్టేసి ఉంచితే మళ్ళీ రెడీ అయిపోతుంది అనమాట. మళ్ళీ వేరే మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా మనం ఇంట్లో ఉండే అరటిపళ్ళు తొక్కల్ని ఈ విధంగా ఫర్టిలైజర్ కింద తయారు చేసుకున్నట్లయితే మనం ఎన్ని మొక్కలకైనా ఇచ్చుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఫర్టిలైజర్ని నెలలో ఒకసారి ఇవ్వండి. Thank you friends. ఆ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.